కోసం మంచి మాటలు మిత్రమా. నిన్ను ఎక్కువగా ప్రేమించే వాళ్ళు ఖచ్చితంగా ఇలాగే ఉంటారు. ప్రతిదీ నీతో షేర్ చేసుకోవాలని అనుకుంటారు. నువ్వు ఏ విషయం మీద బాధపడినా వారు తట్టుకోలేరు. ప్రశాంతంగా ఉండమని ధైర్యం చెప్తారు. నీ మాటలకు విలువనిస్తారు. నీ మంచే కోరుకుంటారు. నిన్ను వదులుకోవడానికి ఎప్పటికీ ఇష్టపడరు. నువ్వే కావాలి అనుకున్న వాళ్ళు నీ తప్పులు వంద ఉన్నా సరే ఒక మంచిని వెతుక్కుంటారు. నువ్వంటే ఇష్టమున్న వాళ్ళు మాత్రమే నువ్వు అనుకున్న గమ్యానికి చేరుకోలేనప్పుడు నువ్వు బాధపడేలా కఠినంగా మాట్లాడతారు. ఎందుకంటే ఆ మాటలకు పౌరుషం వచ్చి నువ్వు బాగుపడతావని, నువ్వు అందరికంటే గొప్పగా బ్రతకాలని ఒక దెబ్బ వేసైనా చెప్తారు. వాళ్ళు కఠినంగా మాట్లాడినంత మాత్రాన, ఒక దెబ్బ వేసినంత మాత్రాన వాళ్లకు నీ మీద ప్రేమ లేనట్లు కాదు. వాళ్లకు నీ మీద సచ్చేంత ప్రేమ ఉంది కనుకే నువ్వు బాగుపడాలని నిన్ను అంత కఠినంగా మాట్లాడతారు. ఆ మాటలకు నీకంటే వాళ్లే ఎక్కువ బాధపడతారు, అది తెలుసుకో. వాళ్ళు నన్ను ఇంత కఠినంగా మాట్లాడారు, వాళ్ళకి నా మీద ప్రేమ లేదు అనుకోవడం చాలా తప్పు. కోపపడడం, అలగడం లాంటి వాళ్ళు మీ జీవితంలో ఉంటే ఎప్పటికీ వదులుకోకండి. ఎందుకంటే వాళ్లకు నటించడం రాదు. నిన్ను ఇంతగా ప్రేమించే వాళ్లను అపార్థం చేసుకుని నిన్ను గాయపరిచారు కదా అని పదే పదే వాళ్లను గాయపరుస్తూ ఉంటే నీతో ప్రతీదీ పంచుకోవాలి అనుకున్న వాళ్ళు నీతో మాట్లాడడానికే భయపడతారు. జాగ్రత్త. ఇంతలా ప్రేమించే వాళ్ళు నీ చుట్టూ ఉన్న నువ్వు ఒంటరివైపోతావు. మనసు బాగా లేనప్పుడు దేని గురించి ఆలోచించకండి. శరీరం బాగా లేనప్పుడు ఏ పని గురించి ఆలోచించకండి. ఎందుకంటే ఆ సమయంలో గోరంతది కొండంతగా కనిపిస్తుంది. నలుగురికి నచ్చే నువ్వు ఇంకో నలుగురికి నచ్చాలనేమీ లేదు. పది మంది మెచ్చే నిన్ను ఇంకో పది మంది తిడతారు. అందుకే ఎదుటి వారిని పట్టించుకోవడం మానేస్తేనే ప్రశాంతంగా ఉండగలుగుతాము. నీ వ్యక్తిత్వం నీది, ఎదుటివారి ఆలోచన నీది కాదు. అందుకే ఎప్పుడూ ఒకరి మెప్పు కోసమో ఒకరి గొప్ప కోసమో కాదు, నీ కోసం నువ్వు జీవించు. నీ మేలు కోరేవారు నీ తప్పులను చెప్తారు. నువ్వు తప్పు మాట్లాడినా తప్పట్లు కొట్టేవాళ్ళు నీ ముందు నటిస్తున్నారు అని తెలుసుకో. పెద్దలు ఐకమత్యమే మహాబలమని ఊరికే అనలేదు. నీ కుటుంబాన్ని నువ్వు బయట వాళ్ళ దగ్గర చులకన చేస్తే నిన్ను నువ్వు చులకన చేసుకున్నట్లే, అది తెలుసుకో. అప్పట్లో మనిషి వయసును బట్టి విలువనిచ్చేవారు, కానీ ఈ రోజుల్లో మనిషి వెనుక ఉన్న డబ్బును బట్టి విలువనిస్తున్నారు. ఈ రోజుల్లో ధనం ఉన్నవాడే గుణవంతుడవుతున్నాడు, ఇక గుణం ఉన్నవాడు దరిద్రుడవుతున్నాడు. మనిషి యొక్క గొప్పతనం ఆరడుగుల అందంలో కాదు, ఆలోచించి మాట్లాడే అరంగుళం నాలుక మీద ఆధారపడి ఉంటుంది, గుర్తుంచుకోండి.
మనం ఎక్కడ ఉన్నాము అన్నది ముఖ్యం కాదు, మన స్వభావాన్ని ఎలా ఉంచుకున్నాము అన్నదే ముఖ్యం. బంధాన్ని కాపాడుకోవడానికి తలను వంచవలసి వస్తే వంచే, కానీ ప్రతిసారి నువ్వే తల వంచవలసి వస్తే ఆ బంధాన్ని వదిలేయి. ఎందుకంటే జీవితమంతా తలదించుకొని బ్రతకడం అంటే అది మన ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తుంది, బ్రతకాలి అన్న ఆశను చంపేస్తుంది. గుర్తుంచుకోండి, జీవితంలో నిన్ను నమ్మిన వాళ్ళని ఎప్పుడూ కూడా మోసం చెయ్యాలని చూడకు. ఎందుకంటే నమ్మకం అనేది ప్రాణం లాంటిది, ఒక్కసారి పోతే మళ్ళీ తిరిగి రాదు. ఒక మనిషిని ప్రేమిస్తే సరిపోదు, అన్ని విషయాలలోనూ అర్థం చేసుకోవాలి. ఒక్కసారి చెయ్యి పట్టుకున్నాక విడిచిపెట్టకూడదు. విడిచిపెట్టే ఉద్దేశం ఉంటే అసలు ఆ చెయ్యి పట్టుకోకూడదు. అది స్నేహమైనా, ప్రేమైనా, పెళ్ళైనా. ఓడిపోతే గెలవడం నేర్చుకోవాలి, మోసపోతే మోసపోకుండా జాగ్రత్త పడడం నేర్చుకోవాలి, చెడిపోతే ఎలా బాగుపడాలో నేర్చుకోవాలి. గెలుపుని ఎలా పట్టుకోవాలో తెలిసిన వాడికంటే కూడా ఓటమిని ఎలా తట్టుకోవాలో తెలిసిన వాడే గొప్పవాడు. ప్రతిసారి గతం గురించి ఆలోచించేవాళ్ళు జీవితంలో ముందడుగు వెయ్యలేరు. ఈ సమాజం సంపాదన లేని మగవాడిని, సంతానం లేని ఆడదానిని ప్రశాంతంగా బ్రతకనివ్వదు. కాదనగలరా? ఇంటి కోడలు వేరే కాపురం పెడితే సంస్కారం లేదు, పెంపకం సరిగ్గా లేదు అంటారు. అదే మీ కూతురు వేరే కాపురం పెడితే నా కూతురు చాలా తెలివైనది, బాధలను భరించలేక సంసారాన్ని చక్కదిద్దుకుంది అంటారు. ఇది ఎక్కడి న్యాయం? మీరే ఆలోచించండి. సముద్రంలో తిరిగే చేపలకు తన చుట్టూ ఉన్నవి రత్నాలే అని తెలియదు. అలాగే తన ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించే అమ్మ దూరమైతే తప్ప తన విలువ మనకి తెలియదు. మనం మాత్రమే ఎదగాలి అనుకుంటే మనం పడిపోతే పట్టుకునే వాళ్ళు ఎవ్వరూ ఉండరు. మనతో పాటే మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఎదగాలి అనుకున్నప్పుడే మనం పడిపోతే పట్టుకోవడానికి పది చేతులు తప్పకుండా వస్తాయి. ధైర్యంగా ఉండండి. ప్రతి ఒక్కరికి కూడా ఒక సమయం అంటూ వస్తుంది. అప్పుడు మీరు ఒక వెలుగు వెలుగుతారు. గుర్తుంచుకోండి, మనుషుల స్వభావం రెండు రకాలు. అవసరం అయినప్పుడు తేనెలా తియ్యగా మాట్లాడతారు, అవసరం తీరిపోయాక తేలులా కుట్టి మాట్లాడతారు. అందుకే జాగ్రత్త పడడం నేర్చుకోండి. ఇన్ని మంచి మాటల్లో మీకు ఏ మంచి మాట నచ్చిందో కామెంట్ చెయ్యండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టి ప్రతి వీడియో కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా.